Hello everyone, traditional vibes Y T ఛానల్కి స్వాగతం. ఏంటి ఇది మీకు అర్థం కావడం లేదు కదా? ఇదేనండి శ్రీ పాదాల గోరింటాకు. మామూలుగా గోరింటాకు పెట్టుకోవాలంటే కాళ్ళకంతా ఎవరినైనా హెల్ప్ కావాల్సి వస్తుంది మనకు ఖచ్చితంగా. మన ఫ్రెండ్స్నో మన అమ్మ వాళ్ళనో మనం అడుగుతాం, కాస్త నాకు కాళ్ళకు పెట్టండి, నాకు కుదరటం లేదు అని అనుకుంటాం కదా. కానీ ఇంక మీట మీకు అందరికీ బహుశా తెలిసే ఉండొచ్చు ఈ టిప్పు, నాకెందుకో మీ అందరికీ షేర్ చేయాలనిపించింది. కాస్త ఒక తాంబాళ తట్టలో ఈ విధంగా నీళ్లు కలిపి కొంచెం నీళ్ళగా తిక్కుగా కలుపుకొని ఈ విధంగా పెట్టుకున్నాను కొంచెం, ఎంత చక్కగా పండిందో నా కాళ్ళు. అస్సలు మీ అందరికీ ఈ టిప్ కూడా నచ్చితే, తెలిసిన వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళందరి కోసం ఖచ్చితంగా ఇది ఉపయోగపడుతుందని చాలా రోజు నుంచి షేర్ చేయాలనుకుంటున్నాను. నేను పెట్టుకున్నప్పుడు మర్చిపోతున్నాను మీకు వీడియో తీయడానికి. ఈసారి అయితే ఖచ్చితంగా జ్ఞాపకం పెట్టుకుని మీ అందరికీ షేర్ చేయాలనిపించింది. చూడండి ఎంత చక్కగా మా ఊర్లో గోరింటాకు అయితే, మా చెట్లో గోరింటాకు అసలు ఇంక మాటలు లేవనుకోండి, అంత బాగా పండుతుంది. ఏమీ వేయని దాంట్లో అస్సలు ఉత్త గోరింటాకు రుబ్బేటప్పుడే చేతులు చాలా చక్కగా పండిపోతాయి, అంత అద్భుతంగా వస్తుంది. ఒక వన్ అవర్ పెట్టుకుంటే చాలండి. ఆ విధంగా పాదాలను నీళ్ళల్లో పెట్టుకొని అటు ఇటు అప్పుడప్పుడు కదుపుతూ ఉన్నాం అనుకోండి, చక్కగా పండుతుంది. అసలు చూడండి రెండు చేతులకి కాళ్ళకి ఎంత అందంగా వచ్చిందో. అసలు ఎవరు సహాయం అక్కర్లేదు కదా. దాని మీద నీళ్ళల్లో పాదాలను పెట్టేసి దానిపైన కాస్త పాదాల దగ్గర గోరింటాకుని కాస్త ముద్దగా పెట్టుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా చక్కగా పండేస్తుంది. నేనైతే ఎప్పుడు ఇలానే పెట్టుకుంటానండి. మీ అందరూ ఏ విధంగా పెట్టుకుంటున్నారు? మీకు ఈ టిప్ తెలియకపోతే ఖచ్చితంగా ఈ విధంగా మీరు కూడా పాటించండి. ఇంక మీట మీరందరూ కూడా ఇలా ట్రై చేస్తారు కదూ. నాకైతే ఇట్లా ఎప్పుడు చేస్తాను మా ఇంట్లో, అమ్మ అమ్మ చేతులు గోరింటాకు, నా చేతులు గోరింటాకు, ఇవన్నీ మీ అందరూ కూడా ఇలా నాకు పెట్టుకొని కమెంట్స్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా ఖచ్చితంగా మీరందరూ తెలియజేస్తారని నేను ఎదురు చూస్తూ ఉంటాను. మీ అందరికీ నచ్చుతుంది కూడా, అసలు చక్కగా పండుతుంది, దీంట్లో సందేహమే లేదు. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎన్నో విధాలు చేస్తుంటారు, ఈ ఒక్కసారికి ఇలా ట్రై చేయండి. అందరికీ పాదాలకు పెట్టుకోవాలని ఆశ ఉంటుంది, ఎంత చక్కగా పండుతుందో. ఎప్పుడు చెప్పే విధంగా మీ అందరికీ నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you.